ఇరవై మూడో వచనం చదువుకున్నాం.
అధ్యాయం.
అధ్యాయం చదువుకున్నాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్లను ఆయన పరుండ చేయుచున్నాడు.
నన్ను పరుండజేయుచున్నాడు.
నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలములయందు నన్ను నడుపుచున్నాడు. నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామం బట్టి నీతి మార్గములో నన్ను నడుపుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించును, ఏ అపాయముకు భయపడను. నీ దుడ్డుకర్రయు నీ దండమును నా ఆదరించును.
నన్ను ఆదరించును.
నన్ను ఆదరించును. యెహోవా నా ఆశ నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుచున్నావు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండా పొర్లుచున్నది. నేను బతుకు దినములయందు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేసెదను.
ఉమ్.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఆమేన్. దేవునికి స్తోత్రం.